అమ్మ ఆ టైంలోనే కుంట పొలం నాన్నకి కట్నంగా తెచ్చింది. నాన్న దాన్ని అమ్మి మరో ఇంకో బిజినెస్ పెట్టి దానికి ఇంకో నాలుగింతల పొలాన్ని కొన్నారు. నా చిన్నతనం అంతా మూడో తరగతి వరకు ధనవంతుల జాబితాలో ఉన్న ఒక కుటుంబం. కానీ బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అవుతాయన్నట్టుగా నాన్న జీవితంలో అనుకోని స్నేహితులు, చుట్టాల వల్ల ఉన్నదాన్ని మొత్తం పోగొట్టుకొని మిడిల్ క్లాస్ కంటే కూడా ఇంకా కింద స్థాయిలోకి వచ్చి పడిపోయాము. ఇంకా అప్పటి నుంచి అమ్మ నాన్న చాలా కష్టపడి ఇద్దరిని పెంచారు. ఎంత కష్టాల్లో ఉన్నా నాన్న మాత్రం అమ్మని బయటికి వెళ్ళనివ్వలేదు. పడితే నేనే కష్టపడాలి, నా పిల్లలు నా భార్య మాత్రం సంతోషంగానే ఉండాలి అనే మనస్తత్వం నాన్నది. కష్టాన్నంతా తన భుజాల మీద వేసుకొని సంతోషాన్ని మాత్రం ఫ్యామిలీకి ఇచ్చేవాడే తండ్రి.